అందరికీ నమస్తే, welcome to Amma Deevena channel. ఇవాల్టి స్పెషల్ వీడియో తిరుమల శనివారాలు ఏ ఏ రోజుల్లో వస్తున్నాయి, ఈ సంవత్సరం ఎన్ని తిరుమల శనివారాలు ఉన్నాయో తెలుసుకుందామండి ఈ వీడియోలో. ఈ సంవత్సరం సెప్టెంబర్ పదిహేడవ తేదీ నుండి అక్టోబర్ పదిహేడవ తేదీ వరకు తిరుమల నెల అంటే పెరటాసి నెల ఉందండి. మొదటి తిరుమల శనివారం ఇరవై ఒకటవ తేదీ సెప్టెంబర్లో వస్తుంది. రెండవ తిరుమల శనివారం ఇరవై ఎనిమిదవ తేదీ సెప్టెంబర్ నెలలోనే వస్తుంది. మూడవ తిరుమల శనివారం అక్టోబర్ ఐదవ తేదీ, నాలుగవ తిరుమల శనివారం అక్టోబర్ పన్నెండవ తేదీ వస్తుందండి. ఈ సంవత్సరానికి నాలుగు తిరుమల శనివారాలే వస్తున్నాయి. ఈ వీడియో చివర్లో తిరుమల శనివారాలు డేట్స్ కూడా పెడతాను, చూడండి అవసరం అనుకుంటే. తిరుమల శనివారాలలో ముఖ్యంగా మొదటి శనివారం కానీ మూడవ శనివారం కానీ వెంకటేశ్వర స్వామిని కొలుస్తారు. మీకు వీలైతే నాలుగు శనివారాలు కొలిచినా చాలా మంచిదండి. ఇప్పటి వరకు ఈ తిరుమల శనివారాలు మేము చేసుకోలేదు అనుకునే వాళ్ళ కోసం చక్కగా ఒక వీడియోని చేశానండి. రేపు ఉదయం వీడియో ఫుల్ వీడియో పూర్తి వివరాలతో అప్లోడ్ చేస్తాను, అవసరం అనుకుంటే చూడండి. ఈ తిరుమల శనివారాలలో వెంకటేశ్వర స్వామికి శనివారం పిండి దీపం వెలిగించినట్లయితే ఆ ఇంట్లో కష్టాలన్నీ తొలగిపోయి ఎప్పుడు సుఖ సంతోషాలతో అష్టైశ్వర్యాలతో ఆయురారోగ్యాలతో ఉంటారు. వీలైతే ఇంకా ఈ తిరుమల శనివారాలలో ఒక శనివారం అయినా వెంకటేశ్వర స్వామిని దర్శించుకుంటే చాలా మంచిది. ఈ తిరుమల శనివారాలు పూజా విధానము ఎటువంటి హడావిడి లేకుండా ప్రశాంతంగా భక్తి శ్రద్ధలతో ఎలా చేసుకోవాలో పూర్తి వివరాలతో వీడియో రేపు ఉదయం అప్లోడ్ చేస్తానండి. మన Amma Deevena channel first time చూస్తుంటే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను రేపు వీడియోతో కలుస్తాను. Thank you.